నదిలో నాణేలు వేయడం ఎందుకు వచ్చిందంటే పూర్వకాలం ఈ దేశంలో ఉండే నాణేలన్నీ రాగి నాణేలు లేదా బంగారు నాణేలు. ఈ ఇనప మొక్కలు లేవు. ఈ రూపాయి బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ, సత్తు రూపాయి బిళ్ళ లేవు పూర్వాన్ని. ఇస్తే బంగారు నాణ్యం. కవులకి కృష్ణదేవరాయలు 1000 బంగారు నాణేలు ఇచ్చేవాడు. ఒక్కోటి ఒక్కొక్క కాసేది. ఇవాళ 30,000. మామూలు జనం వాడుకలో ఉండేవి రాగి నాణేలు. పూర్వకాలం నా వయసు వాళ్ళందరికీ తెలుసు, మొలకి తాడుకు రాగి నాణ్యం కట్టేవారు. DNA బొడ్డు తాడు కట్ చేసి రాగి గొట్టం లాంటివి చేసి అటు ఇటు మూసి అందులో పెట్టేవారు. ఎక్కడ ప్రమాదం జరిగినా అది తీస్తే DNA. మంత్రసాన చేసేది ఈ పని, మంత్రసాన చేసేది. ఇంత సైన్స్ ఉంది ఈ దేశంలో. ఇది వేదం పేరు మీద, పురాణం పేరు మీద జరిగింది. పురాణం వ్యవహారం ఎక్కువయ్యేసరికి అసలు సైన్స్ పక్కకి వెళ్ళిపోయింది. అందుకని ఇందులో మీకు నాణ్యం ఎందుకు వేయాలంటే రాగి నాణాలు ఎప్పటికీ కూడా రాగి బిందెలో నీళ్లు శ్రేష్టమని మళ్ళీ మొదలెట్టారా లేదా? పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో కూడా copper glass, copper coated glass, 100 గ్లాసులు రకరకాలు వచ్చాయి లేదా? అంటే రాగి చెంబులో నీళ్లు మంచివే కదా, రాగి బిందెలో నీళ్లు మంచివే కదా. మొత్తం గోదావరి నదికి ఏవీ రాకుండా, బ్యాక్టీరియా లేకుండా నది నీళ్లు మొత్తం శుభ్రంగా ఉండాలంటే ఆ నదిని దాటిన ప్రతి వాళ్ళు రాగి నాణేలు అందులో వెయ్యాలి. అంత గొప్పగా కలెక్టివ్గా మొత్తం జాతి చేత చైతన్యవంతమైన పనులు చేయించిన జాతి హిందూ జాతి, ఆ ధర్మం హిందూ ధర్మం. ఒక జ్ఞానం, ఒక జ్ఞానం, ఒక విజ్ఞానం ఉంది దీనివల్ల. నదిలో వేస్తే పుణ్యం ఏమిటంటే, ఇవాళ మీరు వేస్తున్న నాణేలు ఏమవుతున్నాయి చూడండి, హృదయ విదారకం అండి. నేను 2-3 సార్లు పుష్కరాల రేవులో నిలబడి చూసి ఏడిచాను నిజంగా. మనం నాణ్యం వేసి తప్పు చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు ఈ నాణేల కోసం ప్రాణాలకు తెగించి అందులో దూకుతున్నారు. ఒక రైలు వెళ్ళింది అంటే వెంటనే ఇద్దరు దూకుతారండి, వాళ్ళ ప్రాణాలు పోతాయండి. ఎన్నిసార్లు అంటే ఇంత చేస్తే వాడికి వచ్చేది 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు. దానికోసం ప్రాణం పోగొట్టుకోవాలా అనిపించి ఆ బయట వాడు చెయ్యి తాపితే మనం ఇచ్చే ఇచ్చి కదా, దీనికోసం ఇది ఎందుకు అనిపించిందండి. కానీ అసలు ఉన్న విషయం ఇది రాగి నాణేలు కాబట్టి నదిలో నాణ్యం వెయ్యాలి, నదిలో నాణ్యం వెయ్యాలి, వెయ్యాలి వెయ్యాలంటే తప్ప ఎందుకు వెయ్యాలో మనం చెప్పం. పెద్ద జబ్బు ఇది. ఎవడైనా కొరడు నీకు ఎందుకు అవన్నీ పెద్దవాళ్ళు చెప్పినట్టు వినకుండా అవసరం లేదు. ఇది నీకు తెలుసుంటే చెప్పు, లేకపోతే తెలుసుకోమని చెప్పు.